సంక్రాంతి పండుగ పర్వదినాన ఖచ్చితంగా సింహరాశి జాతకుల జీవితంలో కొన్ని రకాల ఇబ్బందులు ఊహించని విధంగా రాబోతున్నాయి. స్త్రీలకైనా పురుషులకైనా ఇలా జరగబోతుంది. వారాహి అమ్మ అంటే ఇష్టమైన వారు ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా ఆడవాళ్లకైతే ఆరోగ్యపర సమస్యలు, సంతానం ఆలస్యం కావటము, మగవారికి ఆడవారికి కళ్యాణం విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. ఈరోజు అనూహ్యమైన కోపం వస్తుంది. ఒక విషయం కావచ్చు, సంఘటన కావచ్చు, మిమ్మల్ని చాలా చిర్రెత్తుకొచ్చేలా చేస్తుంది. బయట నుండి రావాల్సిన ధనం ఆలస్యమవుతుంది. సమస్యల నుండి బయటపడాలనుకుంటే ఖచ్చితంగా ఓర్పుగా ఉండండి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.